Telugu రాష్ట్రాల్లో తాజా రాజకీయ సమాచారం కోసం మా Praja teerpu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బెల్ గుర్తు నొక్కితే మా కొత్త వీడియోలు ఎప్పటికప్పుడు చూడొచ్చు.
ఏపీలో అధికార పార్టీ Tdp నుంచి ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్సీపీలోకి పలువురు నేతలు వలస వెళ్లినా వెళుతున్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ వలస వెనుక ఎవరున్నారో తనకు తెలుసని చంద్రబాబు అంటున్నారు. తనను ఓడించాలన్న లక్ష్యంతో కుట్ర చేసి తమ పార్టీ వారిని బెదిరించి భయపెట్టి పార్టీ మారేలా చేస్తున్నారని దుయ్యబట్టారు. తమ పార్టీ నుంచి ప్రతిపక్ష పార్టీలోకి నేతలు వరుసగా వలసలు వెళ్లడం వెనుక తెలంగాణ సీఎం Kcr హస్తం ఉందంటూ ఏపీ సీఎం చంద్రబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. Tdp ప్రభుత్వం అమలు చేస్తోన్న సంక్షేమ కార్యక్రమాలతో జగన్కు దిక్కుతోచడం లేదన్నారు. అందుకే Kcr సాయంతో Tdp నేతలను YS jagan తమ పార్టీలోకి లాగేందుకు ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. హైదరాబాదులో ఆస్తులున్న వారిని Ysrcp లో చేరమని Kcr ప్రోత్సహిస్తున్నారని చంద్రబాబు వ్యాఖ్యానించారు. పదవులపై ఆశలు ఉన్న ఒకరిద్దరికి తప్పుడు సర్వేలు చూపి మభ్యపెడుతున్నారని, అలా పోయేవారిని పట్టించుకోవద్దని తమ పార్టీ నేతలకు తెలిపారు. సంక్షేమ పథకాలతో జగన్కు ఫ్రస్ట్రేషన్ పెరిగిందని విమర్శించారు. హైదరాబాదులో కూర్చుని కేసీఆర్తో కలిసి జగన్ కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. పోలవరంపై కేసులు వేసిన వాళ్లతో Ysrcp లాలూచీ పడిందని దుయ్యబట్టారు చంద్రబాబు. వచ్చే ఎన్నికల ఫలితాలు తమకు అనుకూలంగానే ఉంటాయని చంద్రబాబు ధీమాగా చెప్తున్నారు. అయితే కొత్త పథకాలైన పింఛన్ల పెంపు, పసుపు కుంకుమ, అన్నదాత సుఖీభవలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని Tdp అధినేత తమ పార్టీ నేతలకు సూచించారు.